బ్యాచిలర్ ఆఫ్ లవ్ 8వ భాగం. కాలేజీలో అరగంట సేపు బ్రేక్ టైం ఇవ్వగానే అందరూ క్యాంటీన్ వైపు బాస్కెట్బాల్ గ్రౌండ్ చుట్టూ ఉన్న చెట్ల కిందకి వెళ్లడం మొదలుపెట్టారు. క్లాస్లోంచి బయటకొచ్చిన స్వప్న రిఫరెన్స్ బుక్స్ కోసం లైబ్రరీ వైపు నడిచింది. ర్యాక్స్లో పావుగంట సేపు వెతికాక 3 రిఫరెన్స్ బుక్స్లో ఒకటి మాత్రం దొరికింది. ఈ బుక్ కూడా నెల రోజుల వ్యవధిలోనే 8 మంది తీసుకెళ్లి తిరిగిచ్చినట్లు ఇండెక్స్ పేజీలో అతికించిన స్లిప్లో నమోదు చేసి ఉంది. నిన్నే ఎవరి దగ్గర నుంచో తిరిగి లైబ్రరీకి వచ్చినట్లుగా అర్థమైంది స్వప్నకి. ఆ బుక్ తీసుకుని క్లాస్కి వెళ్ళేసరికి అప్పటికింకా లెక్చర్ మొదలవ్వలేదు. స్టూడెంట్స్ కూడా పల్చగా ఉన్నారు. తన పక్కనే కూర్చునే హిమజ కూడా రాలేదు. ఏం చేయాలని ఆలోచిస్తూ లైబ్రరీ నుంచి తెచ్చిన రిఫరెన్స్ బుక్ని బయటకు తీసింది. ఫారెన్ ఆథర్ రాసిన టెక్స్ట్ బుక్ అది. అలా తిప్పుతుంటే పేజీల మధ్యలోంచి ఏదో కాగితం జారి కింద పడింది. పుస్తకం మూసేసి కింద పడిన పేపర్ని తీసుకుంది స్వప్న. 4 మడతలుగా ఉన్న పేపర్ అది. అందులో ఏవో అక్షరాలు పొందికగా గుండ్రంగా కనిపించాయి. ఏం రాసుందా అనే ఆసక్తితో మడతలు పూర్తిగా విప్పింది స్వప్న. అది ఏదో ఉత్తరం. ఆశ్చర్యంగా చూసింది స్వప్న. హాయ్రా అని సంబోధిస్తూ నీ నేను అని పూర్తి చేసిన ఉత్తరం అది. ఎవరో మరెవరికో రాసిన ఉత్తరం. నెల రోజులుగా సుమారు 8 మంది దగ్గరికి వెళ్ళి తిరిగి లైబ్రరీకి చేరుకున్న ఆ పుస్తకంలో ఈ ఉత్తరం. ఎవరో వీళ్ళలో ఎవరో ఈ ఉత్తరాన్ని ఇందులో పెట్టి మర్చిపోయారేమో అనుకుంది. చదవాలా వద్దా అన్నట్లుగా కొంతసేపు తర్జనా భర్జనా పడింది స్వప్న. అసలు ఇది ఎవరు, ఎవరికి రాశారు, ఇందులో ఏముంది అనుకుంటూ ఒక నిర్ణయానికి వస్తుండగా క్లాసులోకి లెక్చరర్ రావడం, వెనకే మిగతా స్టూడెంట్స్ లోపలికి వచ్చేయడం జరిగాయి. అంతసేపు ఎక్కడుందో తెలియని హిమజ కూడా లోపలికి వచ్చి స్వప్న పక్కన కూర్చుంది. దాంతో ఉత్తరాన్ని తిరిగి బుక్లో పెట్టేసి బ్యాగ్ సర్దుకుని లెక్చర్ వినడంలో మునిగిపోయింది స్వప్న. ఆమె మనసు మాత్రం ఆ ఉత్తరం గురించి ఆలోచిస్తూనే ఉంది. బలవంతాన మళ్లించుకుని లెక్చర్ వింటుండగా సడన్గా బాలు గుర్తొచ్చాడు. సాయంత్రం ఇంటికెళ్ళాక ఈ లెటర్ గురించి బాలుకి చెప్పాలి. అతని అభిప్రాయం తీసుకున్నాక చదవడమో లేదా చించేయడమో చేయాలి అనుకుంది. అయితే ఆ ఉత్తరంలోని అక్షరాల్లో పొందుపరిచిన భావాలు, అనుభూతులు ఆమె హృదయం మీద గాఢమైన ప్రభావాన్ని చూపబోతున్నాయని ఆ క్షణంలో స్వప్నకి తెలీదు. అసలు ఆ ఉత్తరం ఒక ఉద్దేశం ప్రకారం రాసిందని, లైబ్రరీలోని పుస్తకంలో చేరిందని, జీవితాంతం మాటలు రాని మౌనంతో గుండె నిండా దిగులు, ఒంటరితనంతో జీవించే అనిత అనే అమ్మాయి రాసిందని స్వప్నకి తెలిసే అవకాశమే లేదు. లంచ్ టైంలో ఆఫీస్ అంతా ఖాళీ అయింది. జానకమ్మ ఇచ్చి పంపిన లంచ్ బాక్స్ ఓపెన్ చేశాడు బాలు తన సీట్లోనే కూర్చుని. ఆ రోజు ఎందుకనో మామూలు కన్నా ఎక్కువ వెరైటీస్ అన్నీ రెండేసి ఇద్దరు తినడానికి సరిపోయేలా ఇచ్చి పంపినట్లు అర్థమైంది. సరిగ్గా అప్పుడే జానకమ్మ నుంచి ఫోన్. ఏంటి బామ్మగారు, నా ఒక్కడికే ఇన్ని ఎలా తినాలి అడిగాడు బాలు. జానకమ్మ నవ్వింది. మీ ప్రాజెక్ట్ హెడ్ శిరీష గురించి చెప్పావు కదా, ఆమెకి వీటిలో షేర్ ఇస్తావని ఎక్కువ పెట్టాలే బాక్సులో, వెళ్ళి ఇచ్చి చెప్పు బాలు అంటూ కాల్ కట్ చేసింది. వెంటనే అటెండర్ని పిలిచి లంచ్ బాక్స్ని మేడం రూంలోకి పంపాడు బాలు.
వెనకే తను వెళ్ళాడు. అటెండర్ ట్రేలో అన్నీ అరేంజ్ చేసి టేబుల్ మీద పెట్టగానే శిరీషకి ఆశ్చర్యం కలిగింది. ఇదేంటి బాలు, పార్టీ ఇస్తున్నారా అంటూ నవ్వింది వెరైటీస్ చూసి. స్వీట్స్, కర్రీస్, ఓ గుడ్ అంది. ఇది పార్టీ కాదులేండి, మా బామ్మగారు మీతో షేర్ చేసుకోమని లంచ్ బాక్స్లో అన్నీ హెవీగా పెట్టారండి. నాకు తెలీదు, ఇప్పుడు తనే ఫోన్ చేసి చెప్పారు అన్నాడు బాలు. అవునా, బామ్మగారంటే? మీ రూమ్ ఓనర్ గారి మదర్ అడిగింది. అవును, జానకమ్మ. కానివ్వండి, ఓ పట్టు పట్టండి అంటూ ప్లేట్లలో సర్వ్ చేయసాగాడు బాలు. అన్ని వెరైటీసు బాగా రుచిగా ఉండటంతో శిరీషకి చాలా ఆనందం కలిగింది. అసలు సిసలైన ఇంటి భోజనం తిన్నట్లే ఉంది బాలు, ఎన్నో ఏళ్ల తర్వాత. బామ్మగారికి ఫోన్ చేస్తే thanks చెప్తా అంది. జానకమ్మకి కాల్ చేసి, బామ్మగారు మా మేడం మీతో మాట్లాడతారంట చెప్పి ఫోన్ శిరీషకిచ్చాడు బాలు. బామ్మగారు, నా పేరు శిరీష, మీ చేతి వంట అద్భుతం, మెనీ మెనీ thanks ఆనందంగా చెప్పింది శిరీష. నీ గురించి బాలు చెప్పాడమ్మా, నిన్న లంచ్కి వెళ్ళారటగా, అక్కడ ఏం బాగుంటుంది, అందుకే ఈరోజు నేను ఇచ్చిన ట్రీట్ అంది జానకమ్మ. చాలా బాగుంది బామ్మగారు, కానీ రోజు ఇలాంటి లంచ్ తినగలిగే అదృష్టం మాత్రం లేదుగా అని ఫీల్ అవుతున్నా, అంత బాగుంది చెప్పింది శిరీష. ఒకసారి బాలుకి ఇవ్వమ్మా ఫోన్ అంది అట్నుంచి. బామ్మగారు చెప్పండి అన్నాడు బాలు. ఇంకేమిటి బాలు, మీ ప్రాజెక్ట్ హెడ్ దగ్గర మంచి మార్కులు కొట్టేశావు, ఇక నీ మీద పెత్తనం తగ్గిస్తుందిలే. ఇంతకీ అమ్మాయి అందంగా ఉంటుందా? ఊరికే అడుగుతున్నానులే అంది. పొండి బామ్మగారు, మీరు అలా అడగొచ్చా మరీను చిరుకోపంగా అన్నాడు బాలు. సరేలే, చూసి చెప్పు ఎలా ఉందో సాయంత్రం వచ్చినప్పుడు. వచ్చేటప్పుడు బ్రౌన్ బ్రెడ్ తీసుకురా బాలు. కాల్ కట్ చేసింది జానకమ్మ. బాలు వైపు ప్రశ్నిస్తున్నట్లుగా చూసింది శిరీష. చివర్లో బామ్మగారు ఏమని అడిగారేంటి, అలా అడగొచ్చా అంటున్నారు ఆసక్తిగా అడిగింది శిరీష. ఒక్క క్షణం ఆగి, మరి తను అలా అడగొచ్చా, మీరు అందంగా ఉంటారా అని అడుగుతుంది బామ్మ అన్నాడు. అప్పటిదాకా టేబుల్ మీద పరిచి ఉన్న పాత న్యూస్ పేపర్ని డస్ట్బిన్లో పడేసి తిరిగి తన చైర్లో కూర్చుని బాలు వైపు చూసి, మరి నేను ఎలా ఉన్నాను, అందంగా ఉండనా ఏంటి అంది. ఒక్కసారిగా ఆమె అలా అడిగేసరికి ఏమని చెప్పాలో బాలుకి అర్థం కాలేదు. అలా ఏం కాదులేండి, బాగానే ఉంటారు అన్నాడు. మరి బామ్మగారికి చెప్పొచ్చుగా ఎలా ఉంటానో మళ్ళీ అంది. సాయంత్రం ఇంటికి వచ్చాక చెప్పాలంట మిమ్మల్ని చూసి అన్నాడు. అతడి కళ్ళలోకి ఏదో చదువుతున్నట్లుగా చూసింది శిరీష. సరే అయితే సరిగ్గా చూడండి మరి అంటూ నవ్వింది. బాలుకి ఇక అక్కడ నిలబడటం చాలా అనీజీగా అనిపించింది. ఓకే బాలు, వర్క్ త్వరగా ముగించుకోండి, ఈరోజు మా ఫ్లాట్కి వెళ్ళాలి. మీకు మా అన్న బైక్ ఇస్తాను. తను కెనడా వెళ్ళాక వాచ్మెన్ రూమ్లో పెట్టించాను. మీరు రోజూ బస్సులో తిప్పలు పట్టడం బాగోలేదు, మర్చిపోకండి, ప్లీజ్ వెయిట్ ఫర్ మీ చెప్పి టేబుల్ మీదున్న ల్యాప్టాప్ ఆన్ చేసింది శిరీష. క్లాసు పూర్తవగానే తను వెళ్లాల్సిన రూట్ బస్ ఎక్కడానికి వెళ్తుంది స్వప్న. ఇంతలో వెనక నుంచి క్లాస్మేట్స్ కొందరు పిలవడంతో ఆగింది. ఏంటి స్వప్న, అంత తొందరగా వెళ్ళాలా? మనం కాలేజ్ టూర్కి వెళ్ళాలి కదా, దాని గురించి డిస్కస్ చేసుకుంటున్నాం, కాసేపు ఆగవా ప్లీజ్ క్లాస్మేట్ దినేష్ అన్నాడు. అతనితో పాటు కుమార్, యశ్వంత్, సౌజన్య, ప్రవల్లిక, అగర్వాల్, ఇంకా హిమజ మరో ముగ్గురు రోడ్డు మీదే మీటింగ్ పెట్టేశారు. నేను టూర్కి రావడం లేదని చెప్పేశాను. మళ్ళీ నన్ను అడుగుతారెందుకు అంది స్వప్న. అరే యార్, నెక్స్ట్ సెమిస్టర్తో కాలేజ్కి గుడ్ బై చెప్పబోతున్నాం. టూర్కి వెళ్లాల్సిందే అని డిసైడ్ చేశాం కదా, మళ్ళీ ఫోర్స్ కొడతావేంటి? జస్ట్ వారం రోజులే కదా అన్నాడు యశ్వంత్. ఏమో బాబు, మా నాన్న ఒప్పుకోరు. అయినా ఈ టూరు ఆప్షనలే కదా బదులిచ్చింది స్వప్న. అయితే డిపార్ట్మెంట్ నుంచి ఓ సర్క్యులర్ మీ ఇంటికి పంపించాలి. అయినా మన హెచ్ఓడి ఏమన్నారో గుర్తులేదా? తను కూడా వస్తాను, టూర్కి వెళ్లాల్సిందే అని చెప్పారు కదా. టూర్ ఆప్షనల్ కాదు, కంపల్సరీ అని ఆయనతో లెటర్ టైప్ చేయించి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయిస్తాం, ఏమంటావ్ అన్నాడు అగర్వాల్. సరే మీ ఇష్టం బాబు అంది స్వప్న. ఇంతలో బస్సు బయలుదేరబోతున్నట్లు డ్రైవర్ హార్న్ మోగించాడు. వాళ్ళందర్నీ వదిలి చప్పున బస్సు ఎక్కింది స్వప్న. సీట్లో కూర్చుని బ్యాగ్ని ఒళ్ళో పెట్టుకుంది. ఒక్కొక్క స్టాప్లో ఆగుతూ, ట్రాఫిక్ సిగ్నల్ దాటుతూ ఆగుతూ ముందుకెళ్తుంది కాలేజీ బస్. రోజులాగే కిటికీ పక్కన కూర్చుంది స్వప్న. అయితే ఈరోజు మాత్రం ఒళ్ళో పెట్టుకున్న బ్యాగ్ బరువుగా అనిపించింది ఆమెకి. ఈరోజు పెరిగింది లైబ్రరీ నుంచి తెచ్చుకున్న రిఫరెన్స్ బుక్ మాత్రమే అయితే అది అంత బరువు కూడా ఉండదు. కానీ అందులో పెట్టిన ఒక ఉత్తరం క్షణక్షణానికి బరువెక్కుతున్నట్లు అనిపిస్తుంది స్వప్నకి. ఆ ఉత్తరం ఎవరు రాసి ఉంటారు? అసలు ఏముంది ఆ ఉత్తరంలో? ఎప్పుడెప్పుడు చదువుదామా అనే ఆరాటం. రోజూ కన్నా ఆ బ్యాగ్ని ఆలోచనలన్నీ బరువుగా మార్చడం స్వప్న అనుభవంలోకి వచ్చింది. రోజూ కన్నా త్వరగా ఇంటికి చేరుకుని లైబ్రరీ బుక్లోంచి లెటర్ని తీసి డైరీలో దాచింది. ఫ్రెషప్ అయ్యాక చూస్తే బాలు రూమ్కి ఇంకా తాళం వేసి కనిపించింది. అతను వచ్చే లోపల ఉత్తరంలో ఏముందో చదవాలనిపించింది. ఇక ఆగలేనట్లుగా డైరీ తెరిచింది స్వప్న. కాగితం ఒక్కొక్క మడత విప్పింది. హాయ్రా, ఎలా ఉన్నావు? ఇప్పటి వరకు మెసేజ్లతోనే మాట్లాడుకున్నాం. నిజానికి ఈ ఫోటోలు, ఉత్తరం, గ్రీటింగ్ కార్డ్ అన్నీ బర్త్డే నాటికి అందాలని ప్లాన్ చేశాను. నీకు నన్ను చూపించుకోవాలని, నిన్ను చూడాలని పెద్దగా ఆసక్తి లేదు నాకు. మనసుకి నచ్చిన నేస్తానివి నువ్వు, మనసును ఆకట్టుకున్న స్నేహానివి. జీవితం రైలు ప్రయాణమైతే ముందు దిగే స్టేజ్ నీదో లేక నాదో మనకే తెలీదు. అయినా ఈ జీవన గమనంలో కాస్తంత దూరానికి గొప్ప పరిమళం అద్దిన వ్యక్తివి మాత్రం నువ్వే. ఒక వ్యక్తి అనుక్షణం పక్కనే ఉండడం కన్నా ప్రతిక్షణం ఆ వ్యక్తికి చెందిన జ్ఞాపకాలతో గడపడం ఎక్కువ ఇష్టం. ప్రతి ఒక్కరూ మరొకరి వల్ల మంచే నేర్చుకోవాలి. ప్రేమని, ప్రేమించడాన్ని నేర్చుకోవాలి. అయితే నేను ఇంతవరకు ఎవరినీ గాఢంగా ప్రేమించకపోవడం, కోరుకోకపోవడం మాత్రం విచిత్రం. నిన్ను ఇష్టపడ్డానా లేక ప్రేమించానా? అసలు దీని మీదే నాకు స్పష్టత లేదు తెలుసా? నీకు ఉత్తరం, ఫోటోలు ఇవ్వడానికి స్టేషన్కి రమ్మన్నాను. కానీ ఇచ్చింది నేనే అని మాత్రం నీకు తెలియకూడదు. అందుకే నా ఫ్రెండు మంజుతో పంపుతున్నానని అబద్ధం చెప్పాను. పిచ్చి బంగారువి, అందుకే నువ్వంటే నాకిష్టం. ఏమాత్రం సందేహించకుండా నమ్మేస్తావు. అందుకే నువ్వంటే ఎంత వద్దనుకున్నా ప్రేమే కలుగుతుంది నాలో. ప్రేమ ఎప్పుడు, ఎలా, ఎందుకు, ఎవరి మీద పుడుతుంది?
ఈ ఉత్తరం ఇచ్చింది నేనే అని ఇది చదివేదాకా నీకు తెలీదు. రైల్వే స్టేషన్లో ఫుట్ బ్రిడ్జి దగ్గర ముఖానికి స్కార్ఫ్ ధరించి ఏమీ మాట్లాడకుండా నేనిచ్చిన కవర్ అందుకుని వెళ్ళావు. ఎంత నమ్మకం నీకు? నేను చెప్పింది నిజమేనని, ఆ వచ్చింది నేను కాదని. అందుకే ప్రేమంటే నమ్మకం. ఒకరి మీద ఒకరికి జీవితాంతం ఉండేదే అదే ప్రేమ. బాయ్, నీ నేను. ఉత్తరం చదవడం పూర్తి చేశాక గుండెలో ఏదో సముద్రపు ఘోషలాంటిది స్వప్నలో. అందులో ఉత్తరంతో పాటు ఫోటోలు అని కూడా రాయడంతో వాటి కోసం లైబ్రరీ బుక్లోని ప్రతి పేజీ వెతికింది. ఇంకేమీ కనిపించలేదు. ఇది ఖచ్చితంగా ఒక అమ్మాయి ఒక అబ్బాయికి రాసిన ఉత్తరంగా స్వప్నకి అర్థమైంది. అయితే ఈ ఉత్తరం అందుకున్న అబ్బాయి అయినా లైబ్రరీ బుక్లో పెట్టి ఉండాలి. లేదా ఆ రాసిన అమ్మాయే ఎవరికి రాసిందో వాళ్ళకి అందజేయకుండా లైబ్రరీ బుక్లో పెట్టి మర్చిపోయి ఉండాలి అని ఆలోచించింది. ఇప్పుడేం చేయాలి ఈ ఉత్తరాన్ని అనేది స్వప్నకి ఏమీ అర్థం కాలేదు. ఇంతకుముందు 8 మంది ఈ పుస్తకాన్ని తీసుకెళ్లారు. వీళ్లలో ఎవరో ఒకరు ఈ ఉత్తరం రాసినా లేదా అందుకున్న వ్యక్తి అయి ఉంటారు. అదెవరో తెలుసుకుని అందజేస్తే ఎలా ఉంటుంది అనిపించింది ఆమెకి. అలాగే మళ్ళీ ఆ ఉత్తరాన్ని ప్రతి వాక్యం చదివింది. ఇందులో రాసిన ఫీలింగ్స్ నిజంగా నిజమేనా? ప్రేమంటే ఒకరి మీద ఒకరికి కలిగిన జీవితాంతం అలాగే ఉండాలనిపించే నమ్మకమా? అసలు ప్రేమంటే ఎలా ఉంటుంది? ప్రేమ ఎలా తెలుస్తుంది? ప్రేమను ఎలా గుర్తించాలి? స్వప్న హృదయాన్ని ప్రశ్నలు చుట్టేశాయి. మెయిన్ డోర్ అన్లాక్ చేసి లోపలికి అడుగుపెట్టింది శిరీష. రండి Balu, welcome to my home. పెద్ద లైట్ స్విచ్ నొక్కింది. బయట కారిడార్లో నిలబడి ఉన్న బాలు లోపలికి నడిచాడు. ఫ్లాట్ లోపలంతా రిచ్గా మంచి ఫర్నిచర్, కార్పెట్స్తో పెద్ద ప్లాస్మా టీవీ, హోమ్ థియేటర్ పాష్గా ఉంది. ఎలా ఉంది? బాగుందా? కూర్చోండి చెప్పి అలాగే లోపలికి వెళ్ళిపోయింది. మెత్తటి సోఫాలో కూర్చుని చుట్టూ చూశాడు బాలు. ఎదురుగా గోడకి శిరీష అమ్మా నాన్న అన్నల ఫోటోలు, ఇంకా రకరకాల యాంగిల్స్లో ఆమె ఫోటోలు కనిపిస్తున్నాయి. ఇంతలో స్నాక్స్, కూల్ డ్రింక్స్తో హాల్లోకి వచ్చింది శిరీష. అవన్నీ అమ్మా నాన్న అన్న ఫోటోలు, ఇవన్నీ శిరీషవి చెప్పింది. బాగున్నాయి ఫోటోలు. మరి నేను బాగోలేనా? కనీసం ఫోటోలు అయినా సరిగ్గా చూడండి. ఇంటికి వెళ్ళాక బామ్మగారు నేనెలా ఉన్నానని అడుగుతారు కదా, ఏం చెప్తారు? చిలిపిగా అంది. ఇబ్బందిగా నవ్వాడు బాలు. ఏ మాటని మర్చిపోరు కదా మీరు అన్నాడు. ఆడవాళ్ళు అంతే, మర్చిపోరు. మనసులోంచి ఏ సంగతి అంత తేలిగ్గా తీసేయలేరు. బాధైనా సంతోషమైనా ప్రేమైనా ద్వేషమైనా చెప్పింది. ఆ గదిలో చల్లగా ఉంది. కానీ ఇద్దరి మధ్య మాటల్లో నిగూఢమైంది మాత్రం బరువుగా మారినట్లయింది. ఇంత ఇంట్లో ఒక్కళ్ళు ఉండాలంటే బోరు కొట్టదా? ఏదో ఒకటి అనాలన్నట్లుగా అన్నాడు బాలు. రాత్రి చెప్పలేదా? పాటలు, సినిమాలు ఇవే నా నేస్తాలు. ఎంతమందిలో ఉన్నా, గుంపులో పార్టీలో ఉన్నా ఒంటరిగానే ఉన్నట్లుంటుంది. ఎందరిలో ఉన్నా నాకు నేనే, నాలో నేనే చెప్పింది. వాచ్లో టైం చూసుకున్నాడు బాలు. అది గమనించి బయలుదేరదామనుకుంటున్నారా ఏంటి అంది. లేటవుతుందేమో అని అన్నాడు. సరే పదండి, బైక్ కీస్ ఇవిగోండి. ఇందాక సెల్లార్ చూశారు కదా, వాచ్మెన్ ఈపాటికి శుభ్రంగా తుడిచి ఉంటాడు. రేపట్నుంచి బైక్ మీద ఆఫీస్కి రావాలి. అది మా అన్నది, ఇప్పుడు మీకు ఇస్తున్నాను చెప్పింది శిరీష.
బయట కారిడార్లోకి అడుగుపెట్టిన బాలుని ఎటువైపు నుంచో వచ్చిన చల్లటి గాలి తాకింది. వాన వచ్చే ముందు తడిసిన మట్టివాసన మోసుకొచ్చే బరువుగా ఆర్ద్రంగా వీచే ఆ గాలి. రాబోయే ఏ వర్షానికో సంకేతంలా. నాలుగడుగులు కారిడార్లోకి నడిచాడు బాలు. అప్పటికీ ఇంకా డోర్ దగ్గరే నిలబడి ఉన్న శిరీష వెనక నుంచి బాలూ అని పిలిచింది. ఆగి వెనక్కి తిరిగి చూశాడు బాలు. అతణ్ణి ఒక్క క్షణం అలాగే చూసి ఏమీ లేదు, గుడ్ నైట్ చెప్పి లోపలికి వెళ్ళి తలుపు వేసుకుంది శిరీష.